కళ్యాణ మహోత్సవానికి కారకులైనటువంటి వారు ముందు కూర్చొని నడిపించేటువంటి వారు ఎవరైనా ఉంటే ఈ యొక్క పూజా కార్యక్రమంలో, ఈ యజ్ఞ క్రతువులో, కళ్యాణ క్రతువులో పాలు పంచుకునేటువంటి వారు దంపతులు ఎవరంటే ముందుకు రావాలి ఇక్కడ. దయచేసి ఇటొక జంట, ఇటొక జంట, ఎంతమంది ఉంటే అంతమంది ఇట్లా కూర్చోండి. ఇటొక జంట, ఇటొక జంట కూర్చోండి. మిగతా వాళ్ళు కొద్దిగా పక్కా జరగండి. చూసే వాళ్ళకు అదే కూర్చోండి. జంటలు ఉన్నటువంటి వాళ్ళు ఇట్లా కూర్చోండి, ఇట్లా ఇట్లా జంటలు కూర్చోండి. మధ్యలో కొద్దిగా ఖాళీ ప్లేస్ వదిలిపెట్టండి. చూసడానికి కూడా చాలా అందంగా అనిపించాలి.
రవీంద్రాచారి the main person కాబట్టి అతను కూడా ఆ విశ్వకర్మ గాయత్రి యొక్క ఆశీస్సులు ఉండాలని, ఆ బ్రహ్మంగారి ఆశీస్సులు ఉండాలని, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ దేవుళ్ళ యొక్క ఆశీస్సులు ఉండాలని. తిప్పర్తి రాజమణి గారికి విశ్రాంత ఉద్యోగ సంఘాలు చాలా ఉన్నాయి పేర్లు, చాలా మంది దీనికి సహకరించారు. ఎవరెవరైతే సహకరించారు.
విశ్వకర్మ భగవానికి, మాతా గాయత్రి మాతాకి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా గోవింద మాతాకి జై. బోసవతుల రాజమౌళ్యాచార్య స్వామి వారికి. హర నమ పార్వదేవదయే, హర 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 మహాదేవ హర.
ఫోటోలు రావా? ఫోటోలు రావా? ఫోటో
రికార్డ్ చేయండి.
రెండు రావాలి.
రికార్డ్ చేస్తేనే ఫోటో.
మామయ్య దగ్గర నిలబడు.
ఫోటో.
ఓ విరాట్ బ్రహ్మయ్యా మమేలా వేగమే రావయ్యా, నీ పాదధూళి సోకి మేమంతా భక్తులమయ్యేమో. ఓ విరాట్ బ్రహ్మయ్యా మమేలా వేగమే రావయ్యా, నీ పాదధూళి సోకి మేమంతా భక్తులమయ్యేమో. నిరతంబు నిన్నే పూజించి వేడెదము, పూజించి వేడెదము, పూజలందుము మమ్ము దీవించుము. ఓ వీరబ్రహ్మయ్యా గైకోవహారతి, గైకోవహారతి, ఓ వీరబ్రహ్మోనికిదే మంగళారతి. నీ పావన చరితంబు చదివిన ఎంతో మధురంబు, నిన్ను వేడిన మా మదిలో వెలయును నిండుగ స్వర్గంబు. నీ పావన చరితంబు చదివిన ఎంతో మధురంబు, నిన్ను వేడిన మా మదిలో వెలయును నిండుగ స్వర్గంబు. కందిమలయపురవాస వరములీయరావా, వరములీయరావా, ఓ వీర బ్రహ్మోనికిదే మంగళారతి. ఓ వీర బ్రహ్మయ్యా, గైకోవ హారతి, గైకోవ హారతి, ఓ వీర బ్రహ్మోనికిదే మంగళారతి.